Pura Local.
Recent గా చూస్తే రాజమౌళి పేరు చెప్తేనే అందరికీ గుర్తొచ్చే సినిమాలు బాహుబలి, అలాగే ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాలు ఎక్కడో ప్రపంచవ్యాప్తంగా భారతదేశాన్ని పేరు విస్తరింపజేశారు. ఆయన ఆ వ్యక్తి గ్లోబ్ ట్రాటర్ అనే ఒక సినిమా ఈవెంట్లో, ఆయన అప్కమింగ్ సినిమా ఈవెంట్లో నేను దేవుణ్ణి పెద్దగా నమ్మను అని చెప్పడం జరిగింది. కానీ మా నాన్న హనుమని వెనకాల ఉండి నడిపిస్తాడు అని చెప్తే ఇదేనా నడిపించడం అని అందరి ముందు చెప్పడం జరిగింది. మీ అభిప్రాయం ఏంటి ఆ విషయం పైన?
చూడనైనా, ఇప్పుడు విగ్రహాలు తయారు చేసేవాడు ఉన్నాడు అనుకోండి, దేవుడి విగ్రహాలు తయారు చేసేవాడు ఏమ్మా, ఆ విగ్రహాలు నమ్ముకొని అతను డబ్బు సంపాదిస్తాడు. కానీ విగ్రహాలు కొనుక్కోవడానికి వచ్చిన వాడిని నేను విగ్రహాన్ని తయారు చేస్తాను కానీ నేను దేవుణ్ణి నమ్మను అన్నాడు అనుకో, అది వినడానికి ఎంత అసహ్యంగా ఉంటుంది చెప్పు ఆ మాట. నువ్వు అంటే కనీసం బొమ్మగా మార్చి దేవుణ్ణి అమ్ముకుంటున్నావు, నీ భుక్తి చేసుకున్నావు, దాన్ని నీ జీవనోపాధి చేసుకున్నావు. నువ్వు నువ్వు దేవుడుగా కాకపోయినా నీ తిండిస్తున్న ఒక ఆధారంగా నువ్వు దాన్ని గౌరవించాలిగా. First point. నా సెకండ్ పాయింట్, సరే బాగుంది, అతనికి దేవుడు లేడు ఓకే అనుకుందాం. మరి చూసే ప్రేక్షకులు నాకు దేవుడు లేడు అని అనుకుంటే సినిమాలు హిట్టయితాయా? కాబట్టి చూసే ప్రేక్షకులకు దేవుడు కావాలా? ఆ దేవుడి మీద వెర్రి భక్తి కావాలా? ఆ భక్తుల వాళ్ళకి పులకరింపు కావాలా? వాడు పెట్టే డబ్బు కావాలా? కనీసం నీ ప్రేక్షకుల మీదనే నీకు గౌరవం ఉండాలిగా, దేవుడి మీద అక్కర్లా. సాధనమైన నీ సినిమా ఏదైతే దేవుణ్ణి పట్టుకొని నీవు సినిమా చేసుకున్నావో అది నీ నీ చేతిలో ఒక సాధనం. లాస్ట్ టైం కూడా చెప్పాను నేను, ఏమని, ఇప్పుడు కంసాలి వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరికరాలు వాళ్ళకి దేవుడు, బంగారం వాళ్ళకి దేవుడు. కుమ్మరి వాళ్ళు ఉంటారు, ఆ మట్టి అవన్నీ వాళ్ళకు దేవుడు. అదే విధంగా అతనికి దేవుడు అనే ఒక సాధనాన్ని వాడుకొని సినిమా తీసి డబ్బు సంపాదించుకున్నాడు కాబట్టి ఇక్కడ దేవుడు ఆ దేవుడు కనక్కర్లా, నీకు డబ్బునిచ్చిన సాధనం అది కాబట్టి దాని పట్ల గౌరవం ఉండాలి.
భారతదేశంలో ఇంకొక విషయం ఏంటంటే మేడం, హిందూ ధర్మం మీద సినిమాలు తీస్తే వందల కోట్లు వేల కోట్ల వరకు కలెక్షన్స్ వస్తాయి. మరి మిగతా ధర్మం మీద సినిమాలు తీయడానికి కూడా సాహసించరు, ఎందుకు కారణం ఏంటంటారు?
చూడు నాయనా, ఒక మాట చెప్తా, ఇదేమి డబ్ల్యూడబ్ల్యూఎఫ్ గుద్దుకోవడం కొట్టుకోవడం కాదు. ఇది ఎవరి మతం గురించి వాళ్ళు సినిమాలు తీసుకొని మంచి నేర్పించని ఈ ప్రజలకు, అర్థమైందా? ఇప్పుడు మన మతం మీద మన దేవుళ్ళ మీద రాజమౌళి వచ్చి భక్తి ఇప్పించలే ఎవ్వరికి, అది గుర్తుపెట్టుకోండి మీరు. భక్తులను వాడుకున్నాడు రాజమౌళి. ఏనాయనా రాజమౌళి గారి కన్నా ముందు త్రేతాయుగము, ద్వాపర యుగము, సత్యయుగము, ఈ యుగాలన్నీ వచ్చాయి నాయన, దశావతారాలన్నీ అయిపోయాయి. ఈయన కొత్తగా విష్ణువుతో ఏ అవతారాన్ని ఇప్పించలా.
శివుడితో ఏ అవతారం ఈయన ఇప్పించలేదు. సుందరేశ్వరుడు ఇవన్నీ అవతారాలు అందరూ ఎత్తేసారు, అమ్మవారు అన్ని అవతారాలు ఎత్తేసారు. మరి కలి భగవాన్ గురించి ఎదురు చూస్తున్నా, మనకు తెలియదు ఎట్లుంటాడో ఆయన. కాబట్టి ఆల్రెడీ ఎగ్జిస్ట్ అవుతున్న, అంటే ప్రచురణలో ఉన్న సనాతన హిందూ ధర్మము, ఆ ధర్మం మీద ఉన్న అపరమైన భక్తి, ప్రేమ, పిచ్చి, వ్యామోహంతో అలాగా గిలగిల్లాడుతున్న ప్రజల భక్తిని వాడుకొని దాని మీద అతను చక్కగా వ్యాపారాన్ని ఒక సెటిల్ చేసుకున్నాడు చక్కగా. అంటే రకరకాల సినిమాలు చేసేదానికన్నా మనుషులలో ఉండే భక్తినితో మీద మనం కనుక ఒక సినిమా తీయడం జరిగితే చక్కగా డబ్బులు ఫాస్ట్ గా ఈజీగా వస్తాయి. తప్పు లేదు, చాలా తెలివైన వాడు. కానీ ఆ తెలివి తగ్గట్టు వ్యక్తికి తన కాళ్ళ మీద తాను నిలబడ్డాను అన్న అహమన్న ఉండాల, ఓకేనా? బాహుబలి వచ్చినప్పుడు ఇప్పుడు బెంబేలెత్తిపోయి బాధపడ్డాడా? చూసాను ఆ వీడియోలో కూడా, ఏదో గొంతు గద్గదమైపోయింది. ఎక్కడున్నాడు ఆంజనేయ స్వామి? ఏ ఎంత పుణ్యం చేసావు నీకు ఆంజనేయ స్వామి కనిపించడానికి? కనిపించిన వాళ్ళందరికీ ఎంత కఠోర తపస్సు చేస్తేనే కనిపించాడు. కాబట్టి సరే, నీకు ఆంజనేయ స్వామి కనిపించలేదు, ఆంజనేయ స్వామి లేడు, నీ మీ దృష్టిలో ఆంజనేయ స్వామి నిన్ను రక్షించలేదు. Fantastic, I will agree, okay అనే ముందు పోదాం. మరి బాహుబలి సినిమాలో మీకు శివుడు కనిపించాడు కదా, ఈ లెక్క ప్రకారం కోట్ల డబ్బులు ఇచ్చాడు కదా. నాకు తెలిసి పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు, మరి నాకు ఆ లెక్కలు అంత జాబితా తెలీదు, కానీ బాగా మూటా ముళ్ళ అయితే అందింది కదా నాన్న మీకు. సో అప్పుడు శివయ్య కనిపించినట్టే కదా. పోని శివుడు కనిపించినందుకు, ఇన్ని వేల కోట్లు సంపాదించినందుకు మీరేమైనా మానవ సేవ చేశారా? ఎక్కడెక్కడో వెళ్ళక్కర్లేదు. ఆ సినిమా క్రూ ఎవరైతే పనిచేశారో, ఓ లైట్ బాయ్ ఉంటాడు, పాపం అక్కడ ఎవరో ఉంటారు కదా రకరకాల వాళ్ళు, ఆ క్లాప్ బాయ్ ఉంటాడు, వీళ్ళకి ఏమన్నా మీరేమన్నా డివిడెండ్ లాగానో లేకపోతే ఏదన్నా ఒక గిఫ్ట్ లాగానో ఎవరికైనా ఏదైనా చేశారా? పోని కమ్యూనిస్ట్ సిద్ధాంతమే మాట్లాడుకుందాం మనం. ఏం చేసావయ్యా? దేనికయ్యా నీకంత కోపం భగవంతుడి మీద? హాయిగా డబ్బు ఇప్పించినందుక, మీ నాన్నగారికి రాజ్యసభ సీట్ ఇప్పించినందుక, దేనికయ్యా నీకు కోపం దేవుడి మీద? ఏం తక్కువ చేశాడు దేవుడు నీకు? ఇంత మాట్లాడతాడు ఇతను. ఒక్కసారి ఆ ట్వీట్ ఏదో వచ్చింది చూపించండి ప్రజలందరికీ. ఏమన్నాడు రాముడు గురించి? ఎవరో పాపం పుణ్యాత్ముడు, ఓ సామాన్య భక్తుడు, ప్రజల్లో శ్రీరామనవమికి అయ్యా శ్రీరామనవమికి మీకు కూడా శుభాకాంక్షలు అయ్యా, రామచంద్రుడి నామము జపము వ్యాపింప చెయ్యాలని ఏ రామ భక్తుడు పాపం వేస్తే నాకు రాముడు అంటే ఇష్టం లేదని వేస్తావా? ఏ ఏమన్యాయం చేశాడు ఆయన రాముడు నీకు? నీ ఆస్తిని ఎత్తుకెళ్ళిపోయాడా? నేను ఎత్తి మీద ఏమన్నా షడగోపురం పెట్టాడా నీకు నష్టాలు తెచ్చి? ఏం చేశాడు రాముడు? ఆయన కృష్ణుడు ఇష్టం అంట. ఓన్లీ ఓకే, ఎలా ఇష్టం అంట కృష్ణుడు?
ఫిఫ్ పదహారు వేల గర్ల్ ఫ్రెండ్స్ ని పెట్టుకున్నాడంట. అది అది అసలు అది నోట తాటి పెట్టన, అది అసలు ఏందైనా మాటలు మాట్లాడడం. ఇలాంటి వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో దీని వల్ల ఇతని సినిమా చూసే భక్తులకి బాధ కలగడమే కాదు, హిందూ ధర్మం మీద రాళ్లేసే వాళ్ళందరూ చంకలు గుద్దుకుంటారు. ఆహా, వీళ్ళల్లో సినిమా తీసినా కూడా వీళ్ళకి ఏం భక్తి లేదు, వీళ్ళంతా ఇంతే, ఈ హిందువులంతా వాడుకునే వాళ్లే వీళ్ళు అని వేరే మతము వేలెత్తి చూపించేట ప్రవర్తన అది.
ఓకే మేడం, మీరు మీ మాటల వల్ల తెలిసింది, మీరు ఇప్పటికే బాహుబలి సినిమా చూశారు, అలాగే ట్రిపుల్ ఆర్ కూడా చూసుంటారు. మీ మాటల వల్ల తెలిసి తెలిసి వస్తుంది. ఇప్పుడు ఫ్యూచర్ లో రాబోయే రాజమౌళి సినిమా చూస్తారా ఈ వ్యాఖ్యల తర్వాత? మహేష్ బాబుతో తీస్తున్నారు కదా.
చూడు నాయన, అమ్మవారి దయ వల్ల వీళ్ళు చూపించేవి ఏవి నిజం కథలు కావు. అర్థమైందా? ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, ఏనాయన పాత Vahini studios, B N Reddy, K V Reddy, Bhakta Prahlada, ఆ సినిమాలు ఉన్నాయా? అంత అందంగా భక్తిని, దేవుణ్ణి, దైవాన్ని చూపించే సినిమాలా ఇవి? నేనేవి సామాన్యంగా థియేటర్కు పోయి చూడడం మానేశాను నాయన. వ్యాపారం ఏదో ఈయన ఈ మహానుభావుడు రాజమౌళి గారి పుణ్యమాని ధర్మమాని అయినా శతకోటి వందనాలు తండ్రి నీకు. డబ్బు చేసుకుంటూ భగవంతుణ్ణి వాళ్ళేడు వీళ్ళేడు, ఆ నమ్మకం లేదు ఈ నమ్మకం లేదు, రాముడు అంటే నాకు ఇష్టం లేదు, కృష్ణుడికి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నాయి, ఎందుకు నాయనా మా అమ్మ కర్మ కాబట్టి ఇవన్నీ మేము వింటున్నాము, మా వరకు వస్తున్నాయి. ఈ ఇంటర్వ్యూ చేయడం కూడా నాకు ఏమైనా పుణ్యమా చెప్పు?
ఓకే, ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి జాతీయ పార్టీ ఆల్రెడీ ఒక రాజ్యసభ సభ్యుడిగా అక్కడ విజయేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, రాజమౌళి గారి తండ్రి. బీజేపీ పార్టీ నుంచి ఎవ్వరు రియాక్ట్ కాలేదు, మొదటగా మీరే రియాక్ట్ అయ్యారు. కారణం ఏంటి అంటే మీరు పార్టీ తరఫున రియాక్ట్ అయ్యారా పార్టీని, లేకపోతే మీరు స్వతహాగా రియాక్ట్ అయ్యారా?
చూడనా, యాభై ఏళ్ల వయసులో నేను పార్టీకి వచ్చా. పార్టీ నన్ను తయారు చేయలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్టీ నన్ను ఎంచుకుంది. రెండో, రాజమౌళి ఎలా మాట్లాడినా సరే వాళ్ళ నాన్నగారు ఉత్తమమైన మనిషి, ఆయనను ఎంచుకోవడంలో బీజేపీ చక్కటి నిర్ణయం తీసుకుంది. ఆయన కానీ రాజమౌళి భార్య కానీ పాపం వాళ్ళిద్దరు ఏమన్నారు, ఆయన ఆంజనేయ స్వామి తండ్రి అదే పని స్టేజ్ మీదకి వచ్చి కూడా పెద్ద మనిషి ఏమన్నాడు, తండ్రి ఆంజనేయ స్వామి బాధపడద్దు నాన్న, ఆయన వెనకుండి అండగా నిలబడు, నేను నీకు సహాయపడతాడు, నిలబడతాడు అన్నాడు. అదే మా పిచ్చి, ఆ పిచ్చిలోనే ఆనందాన్ని వెతుక్కునే భక్తులం మేము. ఆ భక్తిలో నుంచే పిచ్చి వెర్రి భక్తులు వెళ్ళి సినిమాలు చూస్తారు. ఆ అమాయకత్వాన్నన్నా గౌరవించమన్నానయ్యా నేను. ఎండ్ ఆఫ్ the day నీ మనసులో ఏమన్నా పెట్టుకో, రాముడు గురించి పెట్టుకో, నేను ఎవరు మార్చడానికి నిన్ను?
ఓకే, కానీ
పుట్టుకు పుట్టుకతో వచ్చింది పిడకలతోనే పోతుంది, నేను ఎవరిని కాదు ఎవరిని మార్చడానికి. కానీ ఆ టికెట్ డబ్బు పెట్టి పాపం సినిమాకి వచ్చి తొక్కేసేటలాటలో ప్రాణాలు కూడా పోతాయి కదా. ఆ వెర్రి భక్తుల మీద గౌరవం చూపించు నాయన, వ్యాపారం కోసమైనా గౌరవం చూపించు. అంత గిలగిల్లాడిపోవడానికి నీకు ఏ నష్టం జరగలేదు. ఆ డ్రోన్లు పంపించిన వాడు హిందువే అని నీకేంటి నమ్మకం?
నువ్వు ప్రూవ్ చేయగలవా?
ఉమ్.
పోనీ నువ్వు ప్రూవ్ చేయగలవా? ఆ డ్రోన్ పంపించింది హిందువులే, నువ్వు ప్రూవ్ చేయగలవా? నేను ప్రూవ్ చేయగలనా? రాజమౌళి గారు ప్రూవ్ చేయగలరా? ఎవరు ప్రూవ్ చేయగలరు? ఈ సినిమా హిట్ కాకుండా నీ- నీకు మీ మీ ఓన్ ఫీల్డ్ లోనే దుర శత్రువులు ఉండి ఉండొచ్చు, వాళ్ళు పంపించి ఉండొచ్చుగా. ఆంజనేయ స్వామి ఎక్కడి నుంచి వచ్చాడే కథలో? విచిత్రంగా ఉంది బాబు, లేని క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ చేసేసి.